ఎన్నికల నామినేషన్ పర్వం ఇంకా పదిహేను రోజులు మొదలవుతుంది. ఇప్పటి నుంచే కొంతమంది కొన్ని ఛానల్స్లో ప్రోపగాండా కోసం ప్రచారం చేయటం కోసం మీడియాలో కనిపిస్తూ ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు మాట్లాడుతున్నారు. ఏదైనా ఇవాళ ప్రస్తుత రాజకీయ పరిస్థితి ఏ పార్టీ అయినా కమర్షియల్గా ఆలోచిస్తుంది కాదు, కానీ ప్రజలకు ఉపయోగపడేగా సంక్షేమ పథకాలు చక్కగా అమలుపరచటం, అవినీతి రహిత పరిపాలన తీసుకురావటం వంటి విషయాలు ఏ పార్టీ పూనుకోవటం లేదు. బీజేపీ, టీడీపీ, జనసేన, వైసీపీ ఇవన్నీ ఇవాళ పక్కా కమర్షియల్ పార్టీలుగా తయారవుతున్నాయి. ప్రజలు కూడా అటువంటి పార్టీలని ఎన్నుకుంటున్నారు. బీజేపీ ఒకప్పుడు మంచి పేరున్న పార్టీగా, అద్వానీ, వాజ్పేయి అంటే బీజేపీ గొప్ప పార్టీ అనేవాళ్ళు. ఇవాళ రాను రాను ఆ పార్టీ కూడా దిగజారే పరిస్థితికి వచ్చింది. మరోపక్క ప్రాంతీయ పార్టీలైన టీడీపీ, వైసీపీ కూడా పక్క కమర్షియల్గా పనిచేస్తున్నాయి. జనసేన ఇటీవల పవన్ కళ్యాణ్ కూడా రాజకీయాల్లోకి వచ్చి పక్కా ఏదో సాధిస్తాను అన్నట్టుగా ఆయన ప్రచారం చేస్తున్నారు. కానీ ఆయన ఒకవేళ అధికారంలోకి వస్తే ఆయన పరిపాలన ఎలా ఉంటుందని కూడా ప్రజలు గ్రహిస్తారు. ప్రజలకు ఉపయోగపడే విషయాలు, ప్రజలను బాగు చేసే విషయాలు గురించి మాట్లాడవలసింది పోయి పక్క రాజకీయంగా ఒకరిపై ఒకరు బురద విమర్శించుకుంటూ, బురద చల్లుకుంటూ, నువ్వెంత తిన్నావు అంటే నువ్వెంత తిన్నావు అంటూ మాట్లాడుతున్నారు. కానీ ఇటీవల మరికొన్ని ఛానల్స్లో ఒక ఎల్లో మీడియా లాంటి వ్యక్తులను పెట్టి వారితో ఆ వ్యక్తి ఎటువంటి వాడు, ఈ క్యాండిడేట్ ఎటువంటి వాడు అంటూ విమర్ ప్రశ్నించటం, వీళ్ళు చెప్పటం, ఇది చూస్తుంటే ఒక పక్కా కమర్షియల్ లాగా ఉంది. అప్పుడే మొదలైంది ధనదాహం. ఇటు మీడియా అట ఎవరు ఎంతెంత ఇస్తారు అనే కూడా ఆలోచన చేస్తున్నారు. ఏదేమైనా ఎలక్షన్స్ కోడ్ ఉంది. రాజకీయ నాయకులు ఎవరు ఇష్టం వచ్చిన వాళ్ళు మాట్లాడుతున్నారు. మీడియాలో కూడా ఎల్లో మీడియా, బ్లూ మీడియా వంటి వ్యక్తులు కూడా ఎవరు ఇష్టం వచ్చిన వాళ్ళు మాట్లాడుతున్నారు. ఏదైనా సమాజానికి బాగు చేసే మాటలు నాలుగు మంచివి మాట్లాడితే మంచిది. రాజ కాన్స్టిట్యూషన్ గురించి తెలియని వాళ్ళు కూడా కాన్స్టిట్యూషన్ గురించి మాట్లాడుతుంటే హేళనగా ఉన్నట్లుంది. భారత రాజ్యాంగాన్ని ఒక చక్కగా పరిపాలించి తీసుకురావాల్సిన పోయి ఒకరిపై ఒకరు విమర్శిస్తూ కొంతమంది అంబేద్కర్ని విమర్శించడం, మరి కొంతమంది మతతత్వ పార్టీ అని బీజేపీని విమర్శించడం, మరికొంతమంది తెలుగుదేశం పార్టీని విమర్శించడం, మరికొంతమంది జగన్ను విమర్శించడం, ఇవన్నీ చూస్తుంటే ఒకరిపై ఒకరు ఒక వ్యాపార ధోరణిలో ఈ ఎలక్షన్స్ కనబడుతున్నాయి. ఎన్నికల కమిషనర్లు కూడా న్యూఢిల్లీలో కూర్చొని రాజకీయ చైతన్యం తీసుకురావాల్సింది పోయి వాళ్ళకు కూడా చూసి చూడనట్లు వ్యవహరిస్తున్నారు. శేషన్ ఒకప్పుడు ఎన్నికల కమిషనర్గా ఉండి అన్ని రాష్ట్రాలను గడగడలాడించారు. అటువంటి వ్యక్తి మరలా ఇంతవరకు మనకి భారత రాజ్యాంగంలో కనిపించలా. శేషన్ లాంటి వ్యక్తి ఉంటే మన భారతదేశంలో ఎన్నికలు సజావుగా సాఫీగా సాగుతాయి. అమ్ముడుపోకుండా ఒకరిపై ఒకళ్ళు అవినీతి మరకలు లేకుండా ఉంటారు. ఇప్పుడు తయారయ్యారు, ఎవరు ఎంత ఇస్తారు, ఎంత పుచ్చుకుందాం అనే ధోరణిలో ఉన్నారు ప్రతి వాళ్ళు. ఇదంతా భారత రాజ్యాంగంలో ఎన్నికల ఓటును కొనుక్కునే విలువలు నశించే స్థితికి భారత రాజకీయ నాయకులు తీసుకొచ్చారు. ఇటువంటి చెడు ధోరణులు పోవాలని PRATHIROJU NEWS CHANNEL తరఫున ప్రతి వారిని కోరుకుంటున్నాను.